Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
బీఆర్ఎస్ నేతలు తెలంగాణకు నీటి ద్రోహం చేసిన దొంగలు అని ఆరోపించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. ఆ దొంగల ముఠాకి హరీష్ రావు నాయకుడని మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల పదే పదే దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ నేతల్ని బనకచర్ల అంశంలో తెలంగాణకి బీఆర్ఎస్ ఇచ్చే మద్దతు ఏంటన్నారు. బీఆర్ఎస్ ప్రతినిధి అఖిలపక్ష భేటీ మధ్యలోనే బయటకు వెళ్లిపోయారని మండిపడ్డారు అద్దంకి.
తగుదునమ్మా అని చెప్పేసి హరీష్ రావు నీటి సమస్యలు వచ్చినప్పుడల్లా నేనే నేనే ఛాంపియన్ అని చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి ఉన్నది. నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశాలన్నీ కనుక మళ్ళా నేను వల్లవేయను, కానీ ఆ విషయాలు కనుక చూస్తే తెలంగాణకు నీటి ద్రోహం చేసిన దొంగలు బీఆర్ఎస్ నాయకులు. ఇంకా మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. వా ఇప్పుడు వాళ్లకు హరీష్ రావు ఆ దొంగలకు బాస్ లెక్క తిరుగుతున్నాడు. ఎందుకు మీకు ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు? ఎందుకు ప్రభుత్వాన్ని తప్పు ప్రభుత్వం యొక్క అంచనాలను తప్పుడుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు? ఇది తప్పు కాదా? తెలంగాణ ప్రభుత్వానికి మీరు ఇచ్చే మద్దతు ఏందో చెప్పగలరా? మీరు పంపించిన ప్రతినిధి వాకౌట్ చేసి వెళ్ళిపోతాడు చెప్పలేక.